సో ఈరోజు శానిటరీ ప్యాడ్స్ పంచడానికి వెళ్తున్నాము. రూరల్ ఏరియాస్లో ఉన్న ప్రతి స్కూల్కి కూడా ఇవాళ పంచడం జరుగుతుంది. సో చాలామంది నా లిప్స్టిక్స్ గురించి, నా మేకప్ల గురించి, నేను వేసే శారీస్ గురించి కొంతమంది వల్గర్గా కామెంట్స్ చేస్తున్నారు. సో ఈ యొక్క మేకప్ కానీ, లిప్స్టిక్స్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ మీకోసం కాదు, నా కాన్ఫిడెన్స్ కోసం, నేను కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడం కోసం తప్ప మీ ఎంటర్టైన్మెంట్ కోసం కాదు.
Tanani nane nane, tanani nane nane, tanani nane nane, tanani nane nane,
Hello, hi, this is Aishwarya. నేను రేపటి నుంచి మీ క్లాస్లో జాయిన్ అవుతున్నాను మీతో చదువుకోవడానికి. మెచ్యూర్ అవ్వలేని వాళ్ళు వస్తే మీ క్లాస్ రూమ్ నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ శానిటరీ ప్యాడ్స్ వాడినప్పుడు ఇరిటేట్ అయ్యే విషయాలు ఏంటి మనందరికీ? Stomach paining, back paining, mood swing, chocolate తినాలనిపిస్తుంది. మనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా ఉంటుంది. మనం ప్యాడ్స్ వేసినప్పుడు అవర్స్ టుగెదర్ అలాగే మనం ఉంచేసుకుంటాం కదా, సో దానివల్ల మనకి క్యాన్సర్స్, యూటరస్ క్యాన్సర్స్ అనేవి వస్తాయి. ఈరోజు ఇంటర్నేషనల్ క్యాన్సర్ డే. సో దానికోసం మీకు ఒక చిన్న శానిటరీ ప్యాడ్స్ ఒక వన్ మంత్కి గిఫ్ట్ ఇవ్వడానికి మీకోసం వచ్చాను నేను. ఇది ఒక project from Little Hearts Foundation. So ఇంకొకటి కూడా ఉంది. So good touch, bad touch ప్రతి స్కూల్లోని మీరు చెప్తున్నారు, రైట్? సో ఎంతమంది మీ పేరెంట్స్కి ఫ్రీగా మీరు చెప్పగలుగుతున్నారు, మీ మేడమ్స్కి చెప్పగలుగుతున్నారు? ఇప్పుడున్న మన కేసెస్ చూసుకుంటే చాలా మంది చిన్నపిల్లల మీదే అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మీ అందరికీ తెలుసు, రైట్? ఎక్కడ చూసినా చిన్నపిల్లలే టార్గెట్ చేస్తున్నారు, అందులోని గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు? మనం వీక్ కాబట్టి. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వీక్, ఫినాన్షియల్గా కాదు మెంటల్గా వీక్,
tanani nane nane, tanani nane nane, tanani nane nane,
అవునా? ఎవరికి చెప్పుకోలేరు, భయం అందరికీ, పేరెంట్స్ మీకు ఫ్రీడమ్ ఇవ్వరు, రైట్?
tanani nane nane, tanani nane nane, tanani nane nane.
So అందరూ కూడా నీట్ అండ్ క్లియర్గా శానిటరీ ప్యాడ్స్ వాడాలి, క్లాత్స్ అనేవి వాడకూడదు. ఇప్పటికీ కూడా ఇంత క్లాత్స్ వాడుతూనే ఉంటున్నారు, అవి చాలా హైజీన్ కాదు, సరేనా? సో ప్రతి ఒక్కరు మీకు ఏదో హెల్ప్ చేయడానికి వన్ మంత్కి మేము వచ్చాము. సో అది మీరు యూజ్ చేసుకోండి వన్ మంత్.
Studying like third or fourth standard. So మేము ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం, ఇంగ్లీష్ టీచర్. సో తను ఏం చేసేవాడు, ట్యూషన్ చెప్పేవాడు. మేము బయట కూర్చునే వాళ్ళం. వాళ్ళ ఇంట్లో ఎవరు లేనప్పుడు ఒక్కొక్క అమ్మాయిని ట్యూషన్కి వచ్చిన ఒక్కొక్క అమ్మాయిని రూమ్కి తీసుకెళ్ళేవారు. మేబీ నేను ఫోర్త్ అంటే ఇంతో ఇంతో ఉండేదాన్ని. సో నాకన్నా ముందు ఒక అమ్మాయి వెళ్ళడం, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి రావడం, ఇవి జరిగేవి. అప్పుడు మాకు ఇంత ఎన్లార్జ్మెంట్ ఉండేది కాదు, ఇంత వచ్చి చెప్పేవాళ్ళు కాదు, టీచర్స్ వచ్చి చెప్పేవాళ్ళు కాదు, భయం. ఎంత ఇలా ఫుల్ ఇలాగ బ్రెయిన్ ఇలా ఉండి మేము పెరిగిన వాళ్ళం.
తనాని నానే నానే తనాని నానే నానే తనాని నానే నానే
మీ అందరికీ this is bad, this is bad, this is bad, lips మీద ఎవరు కిస్ చేయకూడదు, ఎవ్రీథింగ్ you know. గర్ల్స్ని ఇక్కడ పట్టుకోకూడదు, this is a sensitive parts, lips touch చేయకూడదు, ఇవన్నీ కూడా చేశాడు.
తనాని నానే నానే తనాని నానే నానే తనాని నానే నానే
మీరు మీ అందరికీ నేను చెప్పేది అడ్వైజ్ ఏంటంటే అందరూ కరాటే నేర్చుకోండి, రైట్? ఇంట్లో అయినా సరే కరాటే నేర్చుకోండి. ఎవడైనా ముట్టుకుంటే ఒక్కటి ముక్కు మీద గుద్దాలి ఫస్ట్, రైట్? ఒకే పంచ్, ఒకే పంచ్ ఇలాగా, రైట్? జిమ్కి వెళ్ళాలి. మార్నింగ్ సిక్స్కి లేకండి అందరూ, జిమ్ చెయ్యండి. ఎవడైనా ఇలా పట్టుకుంటే ఫస్ట్ ముక్కు పగిలిపోవాలి ఆడికి. అవునా?
తనాని నానే నానే తనాని నానే నానే
Happy period.
నానే తనాని నానే నానే తనాని నానే నానే తనాని నానే నానే.